నమస్తే friends, welcome back to our channel. ప్రకృతి మనకిచ్చిన సంపద నిజంగా ఎంతో అమూల్యం, అంతులేనిదని చెప్పవచ్చు. ముఖ్యంగా వర్షాకాలంలో మొక్కలు ఎక్కడ చూసినా మొలుస్తూ ఉంటాయి. కొన్ని మొక్కలు తమకు తాముగా పుట్టి పెరుగుతూ ఉంటాయి కదా, వాటిని మనం పొరబడి చెత్త అనుకొని, కలుపు మొక్కలు అనుకొని వేరి పారేస్తూ ఉంటాం. కానీ ఈరోజు నేను మీకు మీరు ఆ విధంగానే భావించే కొన్ని మొక్కల గురించి చెప్పబోతున్నాను. ఇవి మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి. మన చుట్టూ ఉన్న మనం వీటిని పిచ్చి మొక్కలుగా అనుకుంటూ ఉంటాం. కానీ అసలు నిజమేమిటో తెలుసా? వీటిని అమూల్య రత్నాలు అని పిలవటం కూడా తక్కువ. ఎందుకంటే ఇవి అసలైన వజ్రాలు, ముత్యాల కంటే ఎక్కువ విలువైనవి. వీటిలోని ఔషధ ప్రాముఖ్యత నిజంగా అపారమైనది. అవును ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో మన ఇంటి చుట్టూ విపరీతంగా పెరిగే అటువంటి ఒక చిన్న మొక్క గురించే చెప్పబోతున్నాను. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, దీన్ని చూసి మీరు ఏదో పిచ్చి మొక్క అని అర్థం చేసుకుని ఉండవచ్చు. కానీ ఇప్పుడు దాని పేరేమిటి, అది మనకు ఎటువంటి ప్రయోజనాలను ఇస్తుంది, అలాగే ఈ మొక్కను ఉపయోగించి మనం ఏ విధంగా లాభాలను పొందవచ్చో వివరంగా తెలుసుకుందాం. ఎందుకంటే ఈ మొక్క యొక్క ఉపయోగాల గురించి వింటే మీరు కూడా నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక మీదట ఈ మొక్క ఎక్కడ కనపడినా ఎప్పుడు కూడా పిచ్చి మొక్కగా అస్సలు భావించరు. దీనికి నేను హామీ ఇస్తాను. మరి ఆ మొక్క గురించి వివరంగా తెలుసుకునే ముందుగా ఈ వీడియోను తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఫ్రెండ్స్, అసంపూర్తిగా తెలుసుకునే సమాచారం మీకు పూర్తి ప్రయోజనాలను, పూర్తి జ్ఞానాన్ని ఎప్పటికీ ఇవ్వలేదని గుర్తుపెట్టుకోండి. ఫ్రెండ్స్, సాధారణంగా ప్రతి ఒక్కరి ప్రాంతంలో కనిపించే ఈ మొక్కను తెలుగులో చిన్న ఉమ్మెత్త అని అంటారు. ఇది ప్రతి ఊరు, ప్రతి పట్టణంలో కనిపిస్తూ ఉంటుంది కదా. ఇక దీన్ని వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు రకాలుగా పిలుస్తారు. మరి మీ ప్రాంతంలో ఈ మొక్కను ఏమంటారో తప్పకుండా కామెంట్స్లో తెలియచేయండి. ఇక హిందీలో దీనిని చోటా దతూరా అంటే చాలామంది దీన్ని చిన్న గోకర్ణ అని కూడా అంటారు. ఇక కొన్ని చోట్ల అయితే కాకర, ఇంకొన్ని చోట్ల అయితే కాంతి, కాంతా గోలా అని కూడా పిలుస్తారు. ఇంగ్లీష్లో దీనిని క్లాక్ ఫ్లవర్ అని అంటారు. గ్రామాల్లో పిల్లలంతా చిన్నప్పుడు ఈ క్లాక్ ఫ్లవర్తో ఆటలు ఆడే ఉంటారు. ఎందుకంటే 10th క్లాస్లో ఖచ్చితంగా దీనికి సంబంధించి సిలబస్లో ఉండేది కదా. ఆ సమయంలో వీటిని చాలామంది చూసి పెరిగి ఉండవచ్చు. ఇది ఎక్కువగా గ్రామాల్లో, పొలాల్లో, చెరువుల దగ్గర కనిపిస్తూ ఉంటుంది. నిజం చెప్పాలి అంటే ఈ చిన్న ఉమ్మెత్త బంగారం, వెండి, వజ్రాల కంటే కూడా ఎక్కువ విలువైనది.
ఇక ఫ్రెండ్స్, ఈ మొక్కకు పువ్వులతో పాటు కాయలు కూడా కాస్తాయి. దీని కాయకు ముళ్ళులు సూదుల్లాగా ఉంటాయి. ముఖ్యంగా ఇవి జనవరి, ఫిబ్రవరిలో వీటి గింజలు కనిపించటం మొదలవుతుంది. మొదట ఈ కాయలు పచ్చగా ఉంటాయి. ఆ తరువాత ఇవి బ్రౌన్గా మారుతాయి. అయితే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఔషధ గుణాలతో నిండిన ఖజానానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ఒక గొప్ప ఔషధ మొక్క. అంటే ఇది అమృతంతో సమానం. చాలా శక్తివంతమైన మూలిక ఇది. పెద్ద డాక్టర్లు, పెద్ద మందులు కూడా దీని ముందు ఏమీ కావు. ఇది వర్షాకాలంలో తానంతట తానే పుట్టి పెరుగుతుంది. నిజంగా మన భారత భూమిని ఇటువంటి మొక్కను మనకు ప్రసాదించినందుకు మనం కృతజ్ఞతలు తెలియచేయాల్సిందే. ఎందుకంటే ఇలాంటి ఔషధ మొక్కలు ఎన్నో మన దేశంలో విస్తారంగా ఉన్నాయి. విదేశీయులు ఇప్పటికీ ఇలాంటి మొక్కల కోసం వెతుకుతూనే ఉంటారు. కానీ మన ప్రకృతి మనకు సహజంగా ప్రసాదించినందుకు మనమెంతో అదృష్టవంతులం కదా. అందుకే ఈ రోజుల్లో చాలామంది ఇంగ్లీష్ మందుల వైపు కాకుండా ఆయుర్వేద మూలికల వైపు పరుగులు పెడుతున్నారు. ఎందుకంటే కరోనా టైంలో కూడా దాదాపుగా అందరిలో ఇమ్యూనిటీని పెంచటానికి అందరూ కూడా ఆయుర్వేద ఔషధాలనే ఉపయోగించారు. ఎందుకంటే ప్రకృతి ప్రసాదించిన మొక్కల్లో దైవం ఉంటుంది, అమృతం ఉంటుంది. ఈ జ్ఞానం ఇంతవరకు కేవలం ఆయుర్వేదం ద్వారానే ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఎందుకంటే ఫ్రెండ్స్, మోడర్న్ సైన్స్ ఆ మందులు కేవలం టెంపరరీ ఉపశమనాన్ని మాత్రమే ఇస్తాయి. అందుకే డయాబెటీస్ వచ్చిన వారు వారి జీవితాంతం ఇప్పటికీ వాటిని వాడుతూనే ఉండాల్సి వస్తుంది. కానీ ఆయుర్వేదం ప్రకారం ఔషధ మొక్కల్లోని అమృతం మన శరీరాన్ని బలంగా, అమృతమయంగా మార్చుతుంది. వృద్ధాప్యంలో కూడా యువశక్తిని ఇస్తుంది. మరి ఈ మొక్క ద్వారా ఎటువంటి వ్యాధులకు అద్భుతమైన ఔషధంగా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం రండి. ముఖ్యంగా ఈ మొక్క ఆకులను నూరుకొని రసం తీసి తలకు రాసుకుంటూ ఉంటే జుట్టు రాలటం తగ్గుతుంది, కొత్త జుట్టు వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో హెయిర్ గ్రోత్ సీరమ్స్ ఒక పెద్ద బడా మార్కెట్ కదా. అటువంటి హెయిర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కు ఇది నిజంగా అమృతం లాంటిది. మీరు రోడ్డు పక్కన పక్కదారుల గుండా వెళ్ళేటప్పుడు ఈ మొక్క సులభంగా పెరుగుతూ ఉండటాన్ని చూసి ఉండవచ్చు. ఇక మీదట ఇది కనిపిస్తే తప్పకుండా ఒక్కసారి దీని ఆకులను తెచ్చుకొని ప్రయోగించి చూడండి. ఇక దీనితో హెయిర్ ఆయిల్ను కూడా తయారు చేసుకోవచ్చు. అంటే మీరు వాడే ఏ నూనెలో అయినా, అంటే కొబ్బరి కానీ నువ్వుల నూనె, ఆవ నూనెలో ఈ మొక్క ఆకులు వేసి మరిగించి వడకట్టుకొని జుట్టు కుదుళ్లకు రాస్తూ ఉంటే మీ జుట్టు ఎప్పుడూ తెల్లబడదు, ఎల్లప్పుడూ మీ జుట్టు నల్లగా దృఢంగా ఉంటుంది. ఇక ఎవరికైనా తీవ్రమైన తలనొప్పి ఉంటే ఈ మొక్క ఆకుల రసం కొద్దిగా తీసి పెరుగులో కలుపుకొని తలకు మర్దనా చేస్తే వెంటనే ఉపశమనం కలుగుతుంది.
అంతేకాదు ఫ్రెండ్స్, ఈ మొక్క రసంతో చర్మ రోగాలు, చర్మంపై పొట్టు, గాయాలు, పిల్లలకు వచ్చే చర్మ సంబంధ సమస్యలు మొత్తం కూడా నయం చేయవచ్చు. అంటే చికెన్ పాక్స్ వాటి తాలూకు మచ్చలు కూడా పోతాయి, ఫిస్టులా కూడా నయమవుతుంది. కేవలం దీని రసాన్ని రాస్తూ ఉంటే చాలు. ఇక అరికాల మంటలతో బాధపడేవారు ఈ ఉమ్మెత్త ఆకుల రసం, దొండ ఆకు రసం, చిక్కుడాకు రసం సమంగా కలిపి అరికాళ్లకు మర్దనా చేస్తూ ఉంటే ఆ మంటలు కూడా తగ్గుతాయి. అలాగే పురుషులు ఎవరైతే అంగస్తంభన సమస్యతో బాధపడుతున్నారో అటువంటి వారు ఈ ఉమ్మెత్త చెట్టు వేర్లు దివ్య ఔషధమనే చెప్పుకోవచ్చు. ముందుగా ఈ చెట్టు వేర్లను ఎండబెట్టుకొని పొడి చేసుకోవాలి. ఆ తరువాత ఈ పొడిని గోమూత్రంలో కలిపి రాసుకుంటే అంగస్తంభన సమస్య తగ్గుతుంది. ఇక ఈ ఆకులకు నువ్వుల నూనె రాసి వేడి చేసి శరీరంలో కొవ్వు పేరుకుపోయి ఉన్న చోట రాసి కట్టుగడితే శరీరంలో పేరుకుపోయిన కొవ్వు ఇట్టే కరిగిపోతుంది. ఇక స్త్రీలు కనుక స్తనాల వాపులతో బాధపడుతుంటే ఈ మొక్క ఆకులపై నువ్వుల నూనె రాసి వేడి చేసి వేడి సెగ చూపించి గోరు వెచ్చగా ఉన్నప్పుడు నొప్పి ఉన్న చోట పెడితే నొప్పి కూడా తగ్గుతుంది, వాపు కూడా తగ్గిపోతుంది. అంతేకాదు, ఈ నువ్వుల నూనె రాసిన ఆకులను తలనొప్పి ఉన్న చోట ఉంచితే త్వరగా తగ్గిపోతుంది. సాధారణంగా కోతులు కానీ పిచ్చి కుక్క కరిచిన వారికి కూడా ఈ ఉమ్మెత్త ఆకులతో వైద్యం చేస్తారు. ఇందుకోసం ఉమ్మెత్త ఆకులను ముద్దగా నూరి ఆ మిశ్రమాన్ని కుక్క కరిచిన చోట రసం రాసి మర్దనా చేస్తే వాటి విషం శరీరానికి పాకదని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఇక ఉమ్మెత్త ఆకుల రసాన్ని గజ్జి, తామర, దురద, పుండ్లు ఉన్న చోట రాస్తే అవి త్వరగా తగ్గిపోతాయి. తలలో పేలు, కురుపులు ఉన్నవారు ఈ ఆకుల రసాన్ని ఆముదం కలిపి రాస్తే పేలు పోయి కురుపులు కూడా మానిపోతాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మనకు ఎంతో సహజంగా లభించే ఈ చిన్న ఉమ్మెత్త యొక్క ఉపయోగాలేమిటో. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా జీవించండి. అందరికీ నమస్కారం.